విజయనగరం జిల్లా గజపతి నగరంలో దొంగలు రెచ్చిపోయారు. పట్టణ నడిబొడ్డున పట్టపగలే తాళం వేసి ఉన్న ఓ ఇంట్లో చొరబడి దొరికిన కాడికి దోచుకుపోయారు. ఇంట్లో సామాన్లు చిందరవందరగా చేసి బీరువాలు పగలగొట్టి బంగారు ఆభరణాలు నగదుతో ఉడాయించారు. విషయం తెలుసుకున్న గజపతి నగరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
విజయనగరం జిల్లా గజపతి నగరంలో పట్టపగలే భారీ చోరీ జరిగింది. బాధితులు పోలీసులు అందించిన వివరాల ప్రకారం బడ్డేపు తిరుపతి అనే వ్యక్తి గజపతినగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారి ప్రక్కన ఉన్న అయ్యప్ప స్టీల్స్ బిల్డింగ్ 3వ ఫ్లోర్లో కుటుంబంతో సహా నివాసం ఉంటున్నారు. తిరుపతి కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం సాయంత్రం తీర్థయాత్రలకు వెళ్లారు. యాత్రలకు వెళ్తూ అతని మేనమామ నడిపిల్లి నాగరాజుకు ఇంటి బాధ్యతలు అప్పగించారు. నాగరాజు శనివారం ఉదయం 8 గంటల సమయంలో విధుల నిమిత్తం కొంచెం దూరంలో ఉన్న ఐరన్ షాపుకు వెళ్లి రాత్రి 8 గంటల సమయంలో తిరిగి ఇంటికి చేరుకున్నారు. ఇంటి తలుపు విరగ్గొట్టి ఉండడం చూసి తిరుపతికి ఫోన్లో సమాచారం అందించారు. బాధితుడు హుటాహుటిన బయలుదేరి ఆదివారం ఉదయం వచ్చి చూడగా ఇంట్లో సామాన్లు చిందరవందరగా పడి ఉండడం, రెండు బీరువాలు తెరిచి ఉండడం చూసి పోలీసులకు సమాచారం అందించారు. క్లూస్ టీంతో పాటు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అణువణువు క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలు సేకరించారు. దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజీని పరిశీలించారు. 16 బంగారు గాజులు, నల్లపూసలతో కూడిన చైను, 3 నెక్లెస్ సెట్లు, 3 రింగులు కలిపి సుమారు 25 తులాల బంగారం, మరో బీరువాలో ఉంచిన ₹1,00,000 నగదు అపహరణకు గురైనట్టుగా బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహిస్తున్నామని తెలిపారు.
మేము తీర్థయాత్రలకి 7వ తారీఖు సాయంత్రం 7:30కి వెళ్ళాము. మా మాయగారిని ఇంట్లో విడిచిపెట్టేసి ఉదయం షాప్కి వెళ్ళగానే ఈవినింగ్ వచ్చేసరికి మా ఇంట్లోని వస్తువులు అంటే లాకులు విరగ్గొట్టేసి, తలుపులు విరగ్గొట్టేసి 25 తులాలు అప్రాక్స్ బంగారం పోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.